నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో అధికారం కోల్పోయినటువంటి కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించి, సన్నిహితులకు సంబంధించి, బంధువులకు సంబంధించి వరుసగా వివాదాలు వెంటాడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టులో లోపాలు కేసీఆర్, హరీష్ రావులను వెంటాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఓఆర్ఆర్ లీజు, అదేవిధంగా నిబంధనలకు విరుద్ధంగా రియల్ ఎస్టేట్కి సంబంధించి అనుమతుల వ్యవహారంలో కేటీఆర్ కూడా కొంత చిక్కుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల ఢిల్లీ మద్యం కుంభకోణంలో కల్వకుంట్ల కవితకు సంబంధించి ఈడీ అరెస్టు చేసింది. సో ఇదే ఇష్యూలో కవిత మేనల్లుడు ఏదైతే మేకా శరత్ ఇంట్లో కూడా ఈడీ సోదాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తాజాగా ఏదైతే పూర్తి స్థాయిలో ఒక ల్యాండ్ కబ్జాకు చెందిన వివాదంలో రాజ్యసభ ఎంపీ జోగిపల్లి సంతోష్ కుమార్ పై కూడా కొంత కేసు నమోదైనటువంటి పరిస్థితి అయితే ఉంది. కేసీఆర్, హరీష్ రావుకు సంబంధించి సాగునీటి పారుదల శాఖ మంత్రులుగా పనిచేయడంతో కొంత కాళేశ్వరం ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలో అవకతవకలు జరిగాయి అని చెప్పేసి కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే 3 బ్యారేజీలపై కొంత విజిలెన్స్ కూడా ఎంక్వైరీ జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీతో పాటు దాని ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి నిపుణుల కమిటీ కూడా క్షేత్రస్థాయిలో అధ్యయనం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నెల చివరి వరకు కొంత ప్రిలిమినరీ రిపోర్టు, జూన్ చివరికల్లా ఫైనల్ రిపోర్ట్ను సమర్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆర్థికంగా ఏ మేరకు నిధుల దుర్వినియోగం జరిగిందో, నిధుల ఉల్లంఘన జరిగిందో కొంత తేల్చాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ వేదిక కూడా కొంత వైట్ పేపర్ను సమర్పించి ప్రజాధనం దుర్వినియోగంపై, ప్రాజెక్టు నిర్మాణంలో నిర్లక్ష్యం పైన కూడా కొంత ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక మరొక పక్క కాగు సంబంధించి కాళేశ్వరంపై వైఫల్యాలపై, అదేవిధంగా అవినీతిపై, అక్రమాలపై లోతైన అధ్యయనం చేసి నివేదికను కూడా కాగ్ ఇప్పటికే ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో కాళేశ్వరం వ్యవహారంపై కొంత జ్యుడిషియల్ విచారణ కూడా ప్రభుత్వం సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మరొక పక్క కేసీఆర్ కుమార్తెగా ఉన్నటువంటి కవిత ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఆ ఈడీ సంబంధించి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి, వారం రోజులుగా ఆమెను కస్టడీలో ప్రశ్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఆమె వెల్లడించినటువంటి కొన్ని వివరాల ఆధారంగా ఫోన్లో లభ్యమైనటువంటి సమాచారం మేరకు ఆమెకు సంబంధించి మరికొంతమంది బంధువుల ఇళ్లలో కూడా ఈడీ సోదాలు నిర్వహించినటువంటి పరిస్థితి అయితే ఉంది. లిక్కర్ స్కామ్లో కవితకు సంబంధించి మేనల్లుడిగా ఉన్నటువంటి మేకా శరత్ ప్రమేయం ఉన్నట్లుగా కూడా ఈడీ ఇప్పటికే నిర్ధారణకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో 2 సార్లు కూడా ఆయనకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చినా కూడా ఆయన 2 సార్లు హాజరు కాకపోవడం కొంత సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి. దీంతో ఆయన ఇంట్లో కూడా సోదాలు చేసింది. మరొక వైపు కవిత భర్తకు సంబంధించి కూడా ఆదాయ వివరాలు, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి రిటర్న్స్ దాఖలు, వ్యాపార లావాదేవీలు తదితర అంశాలపై కూడా వివరాలను పూర్తి స్థాయిలో ఈడీ కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనితో పాటు కవితకు సంబంధించి వ్యాపారాలు, ఆమె భాగస్వాముల పైన కూడా కొంత లోతుగా పరిశీలన జరుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక కేసీఆర్ కుమారుడు కేటీఆర్ పై కూడా ఇప్పటికే ఈ ఫార్ములా రేస్ విషయంలో కూడా కొంత అత్యుత్సాహం ప్రదర్శించారు అని చెప్పేసి నిబంధనలకు విరుద్ధంగా కొంత మౌలిక ఆదేశాలు ఇచ్చారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రైవేటు సంస్థకు మేలు కలిగించేలా నిర్ణయాలు తీసుకురన్న ఆరోపణలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో దీంతో పురపాలక శాఖ మంత్రిగా ఆయన ఇచ్చినటువంటి ఆదేశం మేరకే నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పేసి ఆ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా గతంలో ఉన్నటువంటి అరవింద్ కుమార్ రాతపూర్వకంగానే ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకోవైపు హెచ్ఎండిఏలో నిబంధనలకు విరుద్ధంగా పర్మిషన్లు ఇచ్చారు అని చెప్పేసి రియల్ ఎస్టేట్ సంస్థలకు సంబంధించి అనుచిత లబ్ధి చేకూర్చారన్న ఆరోపణలు కూడా కొంత తీవ్ర స్థాయిలో వెల్లువెత్తినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆ యొక్క కేసులో చాలా మంది జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి. సో దీనికి తోడు ఔటర్ రింగ్ రోడ్డు టోల్ గేటుకు సంబంధించి లీజును 30 ఏళ్ల పాటు మహారాష్ట్రకు చెందినటువంటి ఒక ప్రైవేట్ సంస్థకు తక్కువ ధరకే కట్టబెట్టేలా వ్యవహరించారన్న ఆరోపణలు కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనిపై సిబిఐ దర్యాప్తు జరిపించనున్నట్లు ఇప్పటికే ఆ ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇటీవల ప్రకటించినటువంటి పరిస్థితి. ఇక మరొక వైపు కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి సడ్డగుడి కొడుకున్నటువంటి రాజ్యసభ ఎంపీ జోగుపల్లి సంతోష్ కుమార్ కు సంబంధించి వివాదంలో చిక్కున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే బంజారాహిల్స్ లోని ఒక పూర్తి స్థాయిలో ల్యాండ్ కు సంబంధించి కబ్జా చేశారని, ఇందుకు ఫోర్జరీకి పాల్పడ్డారు అంటూ కూడా నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ ప్రతినిధి పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. సో దీని ఆధారంగా ఆయనను నిందితుడిగా పేర్కొంటూ ఎఫ్ఐఆర్ కూడా నమోదైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆయనతో పాటు మరొక ఇద్దరిని కూడా ఈ కేసులో నిందితులుగా పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడు రిజర్వ్డ్గా ఉండే సంతోష్ రావు మూడో కమిటీకి తెలియకుండా అనేక వ్యవహారాల్లో చక్రం తిప్పారు అని చెప్పేసి ఆయన కనసన్నల్లో సిటీలోని పోలీస్ ఆఫీసర్లకు సంబంధించి పోస్టింగ్లు జరిగాయనే ఆరోపణలు కూడా కొంత తీవ్ర స్థాయిలో వస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు భూ కబ్జా ఆరోపణలకు సంబంధించి ఆయనపై చీటింగ్ కేసు కూడా నమోదు కావడం కొంత గమనార్హం అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కేసీఆర్ కుటుంబ సభ్యులతో పాటు సన్నిహితంగా ఉన్న వారంతా కూడా ఏదో ఒక రూపంలో 10 ఏళ్ల పాలనలో చేసినటువంటి తప్పిదాలకు ఇప్పుడు వివాదాల్లో చిక్కుకోవాల్సి వస్తుంది అని కొంత టాక్ నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన ఆ తర్వాత నుండి బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి కొంత నిలదొక్కుకోవాలని తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో, కానీ దీనికంటే తీవ్రంగా పార్టీ అంతర్గతంగా కొంత సంక్షోభం తలెత్తడం, ఆ నేతలందరిపైన కూడా ఏదో ఒక రూపంలో పోలీసులకు సంబంధించి కేసులు కావడం, అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడంతో కొంత రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి పరిస్థితి చర్చానీయాంశంగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అధికారం ఉన్నంతకాలం పూర్తి స్థాయిలో ఏదైతే తాము చెప్పిందే వేదంగా నడిచినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మాత్రం కొంత ఊహించని స్థాయిలో వివాదాలకు సంబంధించి చుట్టుముట్టడం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ అధినేతలకు కొంత చిక్కుగా అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రానున్న రోజుల్లో ఏ విధంగా ఈ చిక్కుల నుంచి బయటపడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా నిలదొక్కబోతుంది అనేది కొంత పార్లమెంట్ ఎన్నికల తర్వాత తేలేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.